Hello friends, welcome back to my channel. It's me Santhu. నేను ఈరోజు చికెన్ చేద్దామని వన్ కిలో చికెన్ అయితే తెచ్చాను. అయితే నా పెళ్ళై కూడా టూ ఇయర్స్ అవుతుంది, అయినా కూడా ఎప్పుడు నేను నాన్ వెజ్ ఇంట్లో చేయలేదు. ఎందుకంటే నాకు నాన్ వెజ్ చేయడం అంతగా రాదు. So for the first time నేనైతే ట్రై చేస్తున్నాను మా హస్బెండ్కి సర్ప్రైజ్ చేద్దామని. Because మా husband non veg lover, daily non veg పెట్టినా కూడా తింటారండి. సో ఈరోజు నేను నా చేత్తో చేయాలని వన్ కిలో చికెన్ అయితే చేస్తున్నాను. అయితే నేను చికెన్ మా ఆయన చేసేది చూసి నేను నేర్చుకున్నాను. సో నాకు ముందు ఎలా చేయాలనేది అయితే నాకు రాదు చికెన్ చేయడము. సో ఫస్ట్ అయితే చికెన్ని వాష్ చే వాష్ చేశాను. అయితే నేను చికెన్ అయితే షాప్లోనే చిన్నగా కట్ కొట్టించుకొని అది తెచ్చు తెచ్చుకున్నానండి. సో ఫస్ట్ నేను చికెన్ బాగా నీట్గా కడిగేసాను ఒక టూ త్రీ టైమ్స్. తర్వాత తాలింపుకైతే ఆనియన్స్ కట్ చేశాను. అలాగే నేను తాలింపుకి పచ్చిమిర్చి కూడా యూస్ చేస్తానండి. సో మా ఆయన యూస్ చేయడం నేను చూశాను. సో తను ఎలా చేస్తాడో అలాగే నేను చికెన్ అయితే చేస్తున్నాను ఈరోజు. సో రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, ఒక ఆనియన్ ఒక ఆనియన్ అంటే ఫుల్ వేయను, తాలింపుకి ఒకటే వేస్తాను. ఎందుకంటే మసాలాలో కూడా నేను ఆనియన్ వేస్తాను. సో అందుకే నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని హాఫ్ ఆనియన్ అయితే నేను తాలింపుకి యూస్ చేస్తున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకొని కడాయిలో చికెన్కి తగ్గంత ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. సో చికెన్ అనేది మనము కడాయిలోనే ఉడికించాలి. నూనె నూనె అయితే నేను వాటర్ అయితే వేయనండి చికెన్లోకి. మసాలా వేసేటప్పుడు అయితే వేస్తాను. సో ఇప్పుడైతే ఉడికి చికెన్ ఉడికించడానికైతే నేను వాటర్ అయితే యూజ్ చేయలేదు. సో ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర వాళ్ళు చికెన్లో వేస్తారో లేదో తెలియలేదు, సో ఎందుకైనా పర్లేదు అని కొంచెం అయితే వేసాను. తర్వాత ఆనియన్స్, కరివేపాకు పొడి వేసానండి. నేను ఆల్మోస్ట్ కర్రీస్లోకి కరివేపాకు పొడి, మెంతు పొడి ఎండబెట్టుకొని పెట్టుకుంటాను. సో అది యూజ్ చేస్తాను నేను తాలింపుకి. కరివేపాకు పచ్చిదైతే ఏదైనా పప్పు, రసము ఇలా వీటిలోకైతే వేసుకుంటాను. బట్ ఏదైనా వెజిటేబుల్ కర్రీ కానీ, ఇలాగా ఏదైనా చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ ఇలా అయితే నేను మెంతికూర, కరివేపాకు రెండు ఎండబెట్టి దాన్ని అయితే తాలింపుకైతే యూజ్ చేస్తాను. ఈ విధంగా తాలింపు అంటే కొంచెం ఎక్కువ బ్రౌనీగా కాకుండా కొంచెం ఒక నైంటీ పర్సెంట్ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయినాక మనము చికెన్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఎక్కువ మనము ఆనియన్స్ ఫ్రై చేసినా కొంచెం ఎక్కువ మాడి మాడిపోయినట్టుగా కనిపిస్తుంది కాబట్టి ఆనియన్ ఎప్పుడు మాడనివ్వకూడదు, ఎక్కువ ఫ్రై కూడా అవ్వనివ్వకూడదు దాన్ని. సో నేను చికెన్ అయితే తాలింపులో వేసాను. అయితే వీడియో తీయడానికి నేనైతే చాలా కష్టపడ్డానండి, ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరు లేరు. సో మా ఆడపిల్ల పిల్లల్ని అయితే తీసుకున్నాను. ఆ పిల్లలు అయితే పొట్టి పొట్టిగా ఉంటారా, సో బండ ఎక్కి మరీ వీడియో తీస్తున్నారు చూడండి.
సరే, చాలా కష్టపడిపోయాను నేనైతే వీడియో తీయడానికి, ఎందుకంటే కింద నిలబడి తీయాలంటే వాళ్ళిద్దరికి హైట్ సరిపోదు. సో పైకి ఎక్కి మరీ తీస్తుంది కీర్తన అయితే. సో చికెన్లోకి కొంచెం పసుపు వేసాను. కొంచెం పసుపు అయితే కొంచెం ఎక్కువగానే పడిందండి, నాకు తెలియలేదు. సో కొంచెం తక్కువ వేయాల్సి ఉండింది. నాకు రాళ్ళుప్పు అంటే కల్లుప్పు వేస్తే టేస్ట్ అంటారు, బట్ నాకు కల్లుప్పు వేయడానికి కొలత తెలియదు అనమాట. సో నేను ఆల్మోస్ట్ సాల్టే యూస్ చేస్తాను, నైస్ సాల్టే యూస్ చేస్తాను. సో పసుపు తర్వాత ఉప్పు వేసి బాగా కలుపుకొని నేను దాని మీద మూత పెట్టేస్తానండి. సో బాగా కలపాలి, ఎందుకంటే మళ్ళీ పసుపు ఒకే దాని మీద ఉంటే స్మెల్ వచ్చేస్తుంది ఒకే ముక్క మీద ఉంటే. సో నీట్గా కలిపేసాను నేనైతే ఈ విధంగా. మా కీర్తన అయితే వీడియో తీయడానికి అయితే చాలా ఇబ్బంది పడింది పాపం. నా కోసం అయితే అలాగే అలాగే నిలబడి మరీ తీసింది పైకి ఎక్కి. చాలు తను చాలా ఇబ్బంది పడిపోయింది. సో అయినా మొత్తానికైతే వీడియో అయితే కంప్లీట్ చేసాము. అయితే నేను మూత పెట్టేసి ఆ చికెన్ ఉడికించాను. తర్వాత పెనం మీద గసగసాలు, చెక్క, లవంగ, తర్వాత మిరియాలు వేయించుకున్నానండి. గసగసాలు అయితే ఇది మా అమ్మ వేస్తుండే, నేను అప్పుడు చూశాను. వేయించి రోట్లో దంచి మసాలాలకు వేస్తుండే చికెన్ కానీ మటన్ కానీ. సో నేను కూడా కొంచెం వెళ్ళి అంగట్లో వెళ్ళి గసగసాలు దొరుకుతాయో లేదో అన్నట్టుగా వెళ్ళాను. బట్ నాకైతే దొరికాయి గసగసాలు. మరి ఎక్కువ కూడా వేయకూడదండి, చేదు వస్తాయంట. సో నేను కొంచెమే తీసుకున్నాను. చిటపటా ఉంటాయి ఆ గసగసాలు పెనం మీద వేసిన వెంటనే. సో తర్వాత చెక్క, లవంగ, మిరియాలు అయితే వేయించుకొని మసాలా కోసం అండి. సో మిక్సీ వేసుకోవాలి. అయితే నేను ఈ వీడియో సబ్స్క్రై సారీ చికెన్ అయితే సర్ప్రైజ్ చేద్దాం మా ఆయనకు వండి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను, కానీ సర్ప్రైజ్ కాస్త పాడైందనమాట. ఎందుకంటే నేను అర్జెంటుగా వెళ్ళాల్సి ఉంది మిషన్కి, కుట్టు మిషన్ దగ్గరికి. మా అవ్వ ఇంకా అప్పటికి టైం ఎయిట్ అయిపోయింది. సో తొందరగా వెళ్ళొద్దాం రా, మళ్ళీ వాళ్ళు పడుకుంటారేమో అనేసరికి నేను ఆ చికెన్ మసాలా వేసి ఉడికేటప్పుడు సిమ్లో పెట్టి వెళ్దాము, మా ఇప్పుడు అంతలో మా ఆయన కూడా దగ్గరలో వస్తున్నాను ఫైవ్ మినిట్స్ అని కాల్ చేశారా. సో నేను చికెన్ సిమ్లో పెట్టి కొంచెం ఇలా చికెన్ చేశాను, ఇంటికి వచ్చి కట్ గ్యాస్ కట్టేయని చెప్పానా. తర్వాత మిషన్ ఇంటికి వెళ్ళి అక్కడ వెళ్ళాక ఫోన్ చేశాడు, చికెన్ అంతా నువ్వు సిమ్లో పెట్టుకోలేదు, హై ఫ్లేమ్లో పెట్టావు, మొత్తం మాడిపోయింది అనేసి చెప్పాడు. నాకైతే ఇంకా టెన్షన్ స్టార్ట్ అయిందంటే చికెన్ అంత అంటే ఇష్టంగా ఫస్ట్ టైం నేను పెళ్ళైన తర్వాత చేస్తున్నాను కదా, నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే ఇలా ఏంటిదని ఎంతో టెన్షన్గా ఇంటికి వచ్చి చూశాను. తర్వాత చికెన్ ఓపెన్ చేస్తే ఎక్కడ మాడిపోలేదండి. మా ఆయన వండేసి ఏప్రిల్ ఫూల్ అన్నాడు. అమ్మయ్య చెప్తే చెప్పావు కానీ చికెన్ బాగుంది చాలు అనుకున్నాను. సో ఇలాగా మిరియాలు, చెక్క, లవంగా వేయించుకున్న తర్వాత నేనైతే మసాలాకైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో మసాలా కంటే ఏం లేదండి, కొత్తిమీర, అల్లం, ఎల్లిపాయ, తర్వాత మనం వేయించుకున్న యొక్క చెక్క, లవంగ, మిరియాలు, గసగసాలు, తర్వాత ఆనియన్, టమోటా కూడా వేస్తాను. కొబ్బరి కూడా నేను ఆనియన్ కూడా వేస్తారో లేదో, మామూలుగా అయితే అందరూ డైరెక్ట్గా టమోటా కానీ ఆనియన్ కానీ డైరెక్ట్గా చికెన్లోకే వేసేస్తారు కదా. నేను చికెన్లోకి కొంచెం వేసి మసాలాలకు కూడా వేస్తారండి. మా ఇలా నేను కూడా అదే విధ అదే విధంగా చేస్తున్నాను. సో కొబ్బరి కూడా నేను ఎక్కువ తీసుకోను. నేను వన్ అండ్ హాఫ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. అంటే ముందు తాలింపు కోసమని కట్ చేసిన దాంట్లో కొంచెం మిగిలిపోయింది కదా, అది కూడా నేను వేస్తున్నాను. సో నేనైతే ఏదైనా కూడా ఫస్ట్ పొయ్యి మీద పెట్టి స్టార్ట్ చేస్తాను, ఏదైనా మసాలా ప్రిపరేషన్ ఉంటే. సో అది నాకు అలవాటు అయింది. ముందుగా అన్నీ ప్రిపేర్ పెట్టుకొని అయితే ప్రిపేర్ చేసుకొని అయితే చేయను. ఇలా తాలింపు ఒక పక్క ఉడుకుతుంటే టక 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 మసాలా అయినా కానీ ఏదైనా కానీ చేసుకుంటాను అనమాట. సో ఈ మసాలా చేయాలంటే ఆనియన్స్, ఎల్లిపాయలు వదలాలంటే భలే బాధ వేస్తుంది, కానీ తప్పదు, తినాలంటే అన్నీ క్లీన్ చేసుకోవాలి కదండి. సో మీరు ఏ విధంగా అయితే చికెన్ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే చాలా ట్రై చేశాను కానీ బాగా వచ్చింది, పర్లేదు. అంత అయితే అంత పర్ఫెక్ట్గా అంటే నైంటీ పర్సెంట్ పర్ఫెక్ట్గానే వచ్చిందండి చికెన్. సో కొంచెం అలవాటు అయిపోతుంది చేసే కొద్దీ. సో ఎన్ని రోజులు నేర్చుకోకుండా ఉంటామనేసి నేనైతే ఈరోజు ట్రై చేశాను. ఒక టమోటా అయితే వేస్తున్నానండి. హాఫ్ కిలో అయితే హాఫ్ టమోటానే వేస్తాను. వన్ కిలో కాబట్టి వన్ టమోటా అయితే తీసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి రుబ్బడానికి నా తిప్పలు చూడండి. సో నేను లాస్ట్కి అయితే చేయి మీద రుబ్బేశాను, కొంచెం తోలు కూడా పోయింది. ఆ కొబ్బరి తురుము కట్ చేసి వేస్తే కొబ్బరి మిక్స్ అవ్వదండి, అలాగే ఉంటుంది ఉడకలు ఉడకలుగా. సో తురిమి వేస్తే కొంచెం నీట్గా మసాలా అనేది మెత్తగా అవుతుంది అనేసి నేను ఎప్పుడు కూడా మసాలాలోకి ఇలాగ తురిమి వేస్తాను కొబ్బరి. మనం కొబ్బరి ధనియాల పొడి అయితే నేను ఎక్కువ వాడను, బట్ లైట్గా టేస్ట్ కోసం కొంచెం అయితే వాడతానండి. ఎక్కువ కూడా వాడను, ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది తింటే. ధనియా పౌడర్ కానీ కొబ్బరి కానీ ఎక్కువ వేసుకోకూడదు. సో మసాలాలకు కొబ్బరి లేకుండా ధనియాల పొడి లేకుండా చేయలేం కాబట్టి లైట్గా అయితే యూస్ చేస్తాను. సో మొత్తానికైతే కొబ్బరి తురిమేసాను అనమాట. ఇంతలోపు చికెన్ కూడా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో చూడాలండి, నేనైతే వీడియో వీడియోలో చూపించలేదు కానీ చికెన్ అయితే మాటి మాటికి ఒక టూ మినిట్స్కి ఒకసారి, ఫైవ్ మినిట్స్కి ఒకసారి మనము తిప్పుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటిపోద్ది. సో చికెన్లో కానీ ఎప్పుడైనా కానీ నాన్ వెజ్లోకి మనం ఉడికించేటప్పుడు ఎప్పుడే కానీ వాటర్ వేయకూడదండి. అదొకటి నేను బాగా గమనించాను. ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో నీ నీరు వచ్చేస్తుంది ఉడకడానికి వేసినప్పుడు. కాబట్టి ఎప్పుడు కూడాను నీళ్ళు అయితే వేయకూడదు. మసాలా వేసినప్పుడు మనకి ఇన్ కేస్ గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, అంతేకాని మనము ఎక్కువ వాటర్ వేసినామంటే చికెన్ టేస్ట్గా స్మెల్ వచ్చేస్తుంది, అసలు నీచు వాసన వచ్చేస్తుంది. కాబట్టి నేనైతే ఎప్పుడు కూడా గమనించింది ఏంటంటే చికెన్ ఉడికించేటప్పుడు వాటర్ వేయకూడదు అనేది బాగా గమనించాను. సో మసాలాకైతే అన్నీ వేసేసానండి. ఈ మనం ముందుగా వేయించి పెట్టుకున్న వాటిని కూడా దీంట్లో వేసాను. కొబ్బరి, కొత్తిమీర, అల్లం. యాక్చువల్లీ చెప్పాలంటే నేను మసాలా వేసేటప్పుడు ఏదో ఒకటి వేయడం మర్చిపోతాను. ఇక్కడ వీడియోలో కూడా గమనించండి, నేనైతే ఎల్లిపాయలు వేయడం అయితే మర్చిపోయాను. సో కొంచెం ధనియా పౌడరు, గరం మసాలా అయితే వేసాను నేను. అయితే ఇక్కడ అల్లం అల్లం కూడా నేను ముందుగానే ప్రిపేర్ చేయలేదు కాబట్టి పీల్ అంతా తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేస్తానండి. అల్లం కానీ తర్వాత ఈ కొబ్బరి కానీ ఎప్పుడే కానీ అస్సలు అలాగే ముక్కలు ముక్కలుగా వేయకండి, కొంచెం చిన్నగా కట్ చేసి వేయండి. అల్లం కొంచెం పెద్ద ముక్కలు ఉన్నా పర్లేదు, కానీ కొబ్బరి మాత్రం చిన్న మెత్తగా తురిమి వేస్తేనే బాగుంటుంది. సో అల్లం కూడా నేను తురిమి పీల్ తీసిన తర్వాత మళ్ళీ కడుక్కోవాలండి ప్రతిదీ. అది ఎల్లిపాయ అయినా కూడా అల్లమైనా కూడా కొంచెం మనం పీల్ తీసినాక నేను కడుగుతాను. ప్రతిదీ కూడా కడుగుతానండి నేను, ఎందుకంటే బయట ఎక్కడి నుంచో వచ్చింటాయి, ఏ విధంగా వచ్చింటాయి మనకు తెలియదు కాబట్టి. ముందే బయట ఫుడ్డే సరిగా ఉండదు, బయట నుంచి వచ్చే ప్రతి పండించే ప్రతిదీ కూడా కెమికల్స్ ఉపయోగించి మనకు వస్తాయి కాబట్టి మనకు ఇప్పుడు ఎలాగో కెమికల్స్ లేకుండా మనం చేయలేము, పండించలేరు. కాబట్టి నేను ఏదైతే తెచ్చుకుంటా వెజిటేబుల్స్ కానీ ఏదైనా కూడా ప్రతిదీ కూడా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు అయితే కడిగి వేస్తాను. సో అల్లం కూడా నేను పీల్ తీసిన తర్వాత కడిగేసాను. ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేశాను. మరి అంత చిన్న ముక్కలుగా అయితే చేయలే కట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం అల్లము నేతగానే ఉందండి కాబట్టి ఈజీగా మెదిగిపోతుంది మిక్సీకి వేస్తే మనము. సో కాబట్టి నేనైతే అంత పెద్ద ముక్కలు అయితే కట్ చేశాను, మరీ చిన్నగా అయితే కట్ చేయలేదు. సో ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇంకో పని ఏంటంటే అంట్లు కడుక్కోవడం. చికెన్ అయిపోయిన తర్వాత తిన్న తర్వాత అంట్లు చేయడం ఒక ఎత్తు అయితే, తర్వాత శుభ్రం చేసుకోవడం ఇంకొక ఎత్తు. సో నేనైతే కారం అయితే యూస్ చేయలేదండి. నేనైతే ఆల్మోస్ట్ ఎండుమిర్చినే యూస్ చేస్తాను డైరెక్ట్గా. ఏ కర్రీలేకైనా కూడా కొంచెం కర్రీలేకి మసాలా వేయని వాటికైతే చిన్న మిక్సీ జార్లో అయితే కొన్ని పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టి కారం యూస్ చేస్తాను. సో మనం బయట నుంచి కొన్న కారము ఇప్పుడైతే అసలు నేను చాలాసార్లు కొనుక్కొని ట్రై చేశాను కదా, ఎంత చేదు వస్తుందంటే అసలు అంత చేదు వస్తుంది. సో దాన్ని యూస్ చేయడం కంటే ఎండుమిర్చి తెచ్చుకొని మనమే మిక్సీ పెట్టుకొని యూస్ చేయడం బెటర్ అనిపిస్తుంది. సో అంటే అనొచ్చు మీరు మీరు ఎండబెట్టుకొని మిషన్కి ఆడించుకోవచ్చు కదా అని. సో మేము ఉండేది ఇద్దరే కాబట్టి నాకు అప్పటికప్పుడు నేను చేసేసుకుంటాను. సో నేనైతే లాస్ట్లో అన్నీ వేసాను, కానీ ఎల్లిపాయలు అయితే మర్చిపోయానండి మసాలాలో వేయడం. కాబట్టి మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ ఎల్లిపాయలు ఒలుచుకుంటూ కూర్చున్నాను. సో ఇలా ఇలా ఏదో ఒకటి వంట చేసేటప్పుడు ఆలోచిస్తూ చేసుకుంటూ చేసుకుంటూ ఏదో ఒకటి మర్చిపోతుంటాము. మీరు కూడా అలానే కామెంట్ చేయండి ఒకసారి. చాలా టైమ్స్ కూడా నేను చికెన్ వంట మా ఆయన కోసం మా ఆయన చేస్తుంటే మసాలా నేనే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఆ టైంలో నేను ఏదో ఒకటి మర్చిపోయి ఉంటాను, చెప్పను, ఎందుకంటే మరి తిడతారనేసి చెప్పను అనమాట. అలాగే అల్లమన్నా మర్చిపోతాను, ఎల్లిపాయ అన్నా మర్చిపోతాను వేయడము. ఎల్లిపాయ మర్చిపోయినా అంటే ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి వేస్తాను, కానీ అల్లం మర్చిపోతే చాలాసార్లు అల్లం వేయడం మర్చిపోయాను, అయినా కూడా పర్లేదు బాగానే మంచిగా టేస్ట్ వచ్చింది. సో ఇప్పుడైతే నేను వెల్లిపాయలు వేయడం మర్చిపోయాను. సో అందుకే మరీ ఎల్లిపాయలు తీసి ఒలుస్తున్నాను తుప్పట. ఎల్లిపాయలు తుప్పట ఒలవడం అంటే పెద్ద కష్టం అండి. నాకైతే మా అమ్మ ఎల్లిపాయలు ఒలవడం నుంచి నాకు చెప్తే భలే ఏడుపు వచ్చేది నాకు, అందుకే సగం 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 తీసేసేదాన్ని. బట్ ఇప్పుడు వంట చేయడం చేయడం చేస్తున్నా కాబట్టి తెలుస్తుంది, అన్నీ శుభ్రంగా చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు తెలిసి వచ్చింది నాకు ఎందుకు మా అమ్మ అలా చెప్పేటోళ్ళు. సో చిన్నతనం అనేది భలే ఉంటుంది కదండి, ఆ మెమొరీస్ అనేవి అస్సలు మళ్ళీ రావు. చిన్నతనం అది స్కూల్ డేస్ అయినా ఇంట్లో అమ్మ వాళ్ళతోనైనా కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పుడే ఏ టెన్షన్స్ లేకుండా ఎంత ఫ్రీగా ఉంటుందో మైండ్ కూడా. ఇప్పుడైతే ఫ్యామిలీ అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే చాలా ఉంటాయి కదా. సో చిన్నతనం అనేది నిజంగా దేవుడు ఒక చిన్న ఒక వరం అనుకోవాలి. తర్వాత పెద్దగైనాక ఎన్ని జాబ్స్ చేయాలి, చదవాలి, లైఫ్ సెటిల్ చేసుకోవాలి, ఇవే ఉంటుంది. కాబట్టి చిన్నతనం అనేది నిజంగా గాడ్ గిఫ్ట్ అండి. అలాగే ఉండిపోతే బాగుంటుంది అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు, అంటే లైఫ్లో వచ్చే సిచ్యువేషన్స్ బట్టి. సో ఇక్కడైతే నేను చికెన్ గురించి మాట్లాడకుండా ఏదేదో చెప్తున్నాను, పర్లేదు. ఇదిగోండి ఈ విధంగా ఎల్లిపాయలు కూడా అయ్యాయి, అవి కూడా కడుక్కుంటాను నేను, ఎందుకంటే కింద వేసాను కదా, ఒకసారి నీళ్ళలో అలాగా కడిగేస్తే అయిపోద్దండి. సో మసాలా ఇలా మసాలా వేసి నేను మా అవ్వ వాళ్ళ ఇలా మసాలా వేసి పెట్టాను. సో ఇక్కడ వేస్తున్నా కదండి, ఇది ఇక్కడ వేసేసి నేను వాటర్ వేసి వెళ్ళిపోయాను. సో భలే టెన్షన్ పడ్డాను, మసాలా మాడిపోయి చికెన్ అంతా మాడిపోయిందంటే చాలా చాలా అయితే చాలా టెన్షన్ పడిపోయాను. అంటే చికెన్ పోయిందని కాదంటే ఏదో ఇంత ఇష్టంగా మా ఆయన కోసం చేయాలనుకున్నాను, ఏంటి ఇలా అయిపోయిందని ఎంతగానో టెన్షన్ పడ్డాను. కానీ అక్కడ ఇంటికి వచ్చేసరికి చూసాక చికెన్ ఏం కాలేదు, బాగుంది, చక్కగా ఉందా. మా ఆయన లాస్ట్కి ఏప్రిల్ ఫూల్ అని చెప్పేశాడు. సో పర్లేదు, చికెన్ అయితే చాలా చక్కగా వచ్చిందండి. సో ఇంకో టూ త్రీ టైమ్స్ చేస్తే ఇంకా బెటర్గా రావచ్చు. సో మసాలా మిక్సీ చేసుకున్న తర్వాత మెత్తగా చేసుకోవాలండి. వడకలు వడక అంటే కొంచెం మెదగకుంటే మాత్రం అంత మనకు ముక్కలకి సరిగా పట్టదనమాట. సో చాలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి మనము. ఇక్కడ చూడండి, ఇప్పుడు మా బ్లెస్సీ పట్టుకుంది, చాలా ఇబ్బంది పడింది వీడియో తీయడానికి. ఒకరిని కొంతసేపు బ్లెస్సీని, కొంతసేపు కీర్తనాని నేను తీయమని చెప్పాను. సో వాళ్ళు ఎంతగానో ఇబ్బంది పడుతూ తీశారు, కానీ మొత్తానికైతే వీడియో కంప్లీట్ అయిందండి. ఈ విధంగా నేనైతే చికెన్ అయితే చేశాను. అలాగే లాస్ట్లో నేను చికెన్ మసాలా వేయడం అయితే చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ మా ఆయన చెప్పేళ్ళని బట్టి తను వేసేసాడు. సో లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్లో మనము దింపేస్తామనంగా మీరైతే చికెన్ మసాలా వేయాలి. చికెన్ మసాలా వేసి కొంచెం, అంటే మీరు గ్రేవీ చిక్కగా కావాలంటే మీరు అంత వాటర్ వే వేసుకోనక్కర్లేదు. నాకైతే గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే చికెన్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. For more videos subscribe my channel అండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos అండి.